చూడండి, మనం ఇప్పుడు మాదేపల్లి ఇందిరమ్మ కాలనీ ఫేజ్ త్రీలోకి డబుల్ బెడ్రూమ్స్లోకి వచ్చాం. ఇక్కడ అంటే మనకి అడవి కంట ఘోరంగా చెట్లతో ఇంత ఖరీదైనటువంటి ఇల్లులు కట్టి శిథిలావస్థలో ఉండి అడవిని తలపిస్తున్నటువంటి ఈ ప్రదేశాన్ని మనం ఇప్పుడు ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి, ప్రభుత్వానికి, మరి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులకు, అదేవిధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్ అధికారులకు కానివ్వండి, పబ్లిక్ హెల్త్ వారికి కానివ్వండి, ఈ విషయాలన్నీ కూడా ఈ రోజున మనం ప్రజల పక్షాన తెలియజేయటం కోసం వచ్చాం. ఇది మనం చూస్తే అంటే ప్రజాధనాన్ని ఏ రకంగా దుర్వినియోగం అవుతుంది, మరి నిర్మాణం చేసినటువంటి సకాలంలో వారికి పూర్తి చేసి అందించకపోవటం, ఇల్లులు పూర్తయిన ఇల్లులు కూడా ఆ లబ్ధిదారులకి హ్యాండ్ ఓవర్ చేయకుండా అధికారులు, అధికార పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి అకృత్య ప్రభుత్వం. మరి ఇక్కడ స్థానిక శాసనసభ్యులు కూడా దాదాపు సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఇరవై ఐదు సంవత్సరాలుగా వివిధ హోదాల్లో మూడుసార్లు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, డిప్యూటీ సీఎంగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. మనం ఈ సమస్యల్ని వారి కనీసం కంటికి కనిపించే విధంగా చూపించాలనే ఈరోజు మాదేపల్లి ఇందిరమ్మ కాలనీ డబుల్ బెడ్రూమ్లు ఉన్నటువంటి ఏరియాలోకి వచ్చాం. అంటే అడవి అడవిది కోట్లాది రూపాయలు వెచ్చించి ఇక్కడ ఇల్లు నిర్మాణం చేస్తే ఇటు చూడండి, ఇక్కడ వాటరు ఇంత అందంగా ఈ ఇల్లు నిర్మాణం చేసుకుంటే ఒప్పచెప్పకుండా అధికారులు అండర్లోనే ఉంచుకొని వైఎస్ఆర్ పార్టీ సంబంధించినటువంటి కార్యకర్తలకి, వాళ్ళ అనుచరులకి అంటగట్టేటువంటి, లబ్ధిదారులకి ఇవ్వకుండా వాళ్ళకు అప్పచెప్పేటువంటి ప్రయత్నం చూడండి, ఇది ఎలా అడవి అడవిని తలపిస్తూ ఉంది.
నీళ్ళు ఇచ్చాము.
రండి బాలు గారు, బాలు ఎదర్రా, ఎక్కువ వద్దులే కొద్దిగా వీడియో. ఇందిరమ్మ కాలనీ మనం ఈ యొక్క పేజ్ టూలో ఉన్నటువంటి దీంట్లో ఉన్నాం. ఈ ఇళ్ల స్థలాలు ఇచ్చింది ఏలూరు ప్రెసిడెంట్ శాసనసభ్యుడు ఆళ్ల నాని. మరి ఆయన ఏలూరులో ఉన్నాడో అమెరికాలో ఉన్నాడో తెలియదు, కానీ కనీసం ఈ ఏమైంది అనేటువంటి పరిస్థితి కూడా లేదు. వాళ్ళ అనుచరులు మట్టుకు ఒకటి ఒక్కొక్క ఇల్లు నలుగురికి అమ్ముతా ఉన్నారు. చూడండి, అందరూ తాగి కూర్చుంటానికి రోడ్డు వేశారు, ప్రజలు ఉన్న చోట రోడ్డు లేదు. అంటే అంత అవగాహనతో ఈ యొక్క శాసనసభ్యుడు ఏలూరు ఎమ్మెల్యే అంత అవగాహనతో పరిపాలన చేస్తున్నాడు అనేది ఏలూరు నియోజకవర్గ ప్రజలకి ముఖ్యంగా తెలియాలి. ఎందుకంటే ఇక్కడ మందు కొడటానికి వాటికి ఇక్కడ ఇల్లు నిర్మాణం లేదు. ఇల్లు ఏమో కట్టినటువంటి పునాదులు స్లాబ్ లెవెల్కి వచ్చినాయి, అన్ని పడిపోయే పరిస్థితిలో ఇల్లులు ఉన్నాయి. జనం లేని చోట రోడ్డు వేశారు. వేలాది మంది ట్రావెల్ చేయవలసినటువంటి మెయిన్ రోడ్డు మాత్రం ఉయ్యాల జంపాలని పడవ ఊగినట్టుగా రోడ్డు రోడ్డు ఊగుతుంది. మీ నాయకుడు ఎలాగా తాడేపల్లి ప్యారిస్ నుంచి రాడు, మీరేమో ఇంట్లో నుంచి బయటికి రా వచ్చి ఈ చూసేటువంటి తీరిక లేకుండా పోయింది మీకు. ఒకసారి వచ్చి మీకు ఓట్లు వేసినటువంటి పాపానికి ప్రజల సమస్యాన్ని సమస్యలు పరిష్కారం చేయండి అని చెప్పేసి జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాకపోయినప్పుడు ప్రజల పక్షాన నిరంతరం కూడా జనసేన పార్టీ ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. చూడండి, ఏమి కళ్ళు కనబట్టలేదా? ఇన్ని ఇల్లులు, ఇన్ని ఎంతమంది ప్రజలు పిల్లలు లేక అద్దెళ్ళల్లో మగ్గుతూ ఉన్నారు. కనీసం ఇప్పటికైనా కొంత కళ్ళు తెరిచి ఈ ఉన్నటువంటి బేస్మెంట్లు ఎలాగైతే బేస్మెంట్ చేశారో చూడండి, ఎలాగ ఉంది ఈ పరిస్థితి చూడండి. ఇట్లా ఏ రకమైనటువంటి మీరు మీ కాంట్రాక్టర్లు ఇచ్చినటువంటి సిమెంట్ బిక్సు, ఎంత నాణ్యత లేనటువంటి గోడలు చూడండి, అవి ఏ రకంగా ఉన్నాయి చూడండి. ఎంత కూడా కనీసం ఒక శాసనసభ్యుడిగా, ఒక మేయర్గా, ఒక కార్పొరేటర్గా, ఒక మున్సిపల్ కమిషనర్ కానీ, హౌసింగ్ డిఎం కానీ, హౌసింగ్ హౌసింగ్ పీడీ కానీ, ఈ డిఈలు కానీ, ఏఈలు కానీ ఏం చేస్తూ ఉన్నారు? ఇప్పటికైనా కళ్ళు తెరవండి.
ఇంతమంది ఉంటే రావులేండి.
ఈరోజు ఏలూరు నియోజకవర్గం మాదేపల్లి ఇందిరమ్మ కాలనీ ఫేజ్ టూ మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానివ్వండి, ఇదే విధంగా ఇండివిజువల్స్ ఇల్లు ఇల్లు అయినటువంటి ఇక్కడ మనం ఉన్నాం. ఏలూరు నియోజకవర్గంలో ఒక సీనియర్ మోస్ట్ అయినటువంటి ఎమ్మెల్యే, మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసినటువంటి, ఎమ్మెల్సీగా చేసినటువంటి వ్యక్తి, డిప్యూటీ సీఎంగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినటువంటి ఆళ్ల నాని గారు ఉన్నటువంటి ప్రదేశం ఇది. ఆయన కాన్స్టిట్యున్సీ ఎంత డెవలప్మెంట్గా ఎంత ఉరుకులు పరుగులు తీస్తూ ఉందనేది విషయాన్ని ఏలూరు నియోజకవర్గ ప్రజలకి, అధికారులకి, ప్రభుత్వానికి తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతోనే ఇది రెండు వేల తొమ్మిదిలో దాదాపు ఏడు వేల ఇల్లు ఇక్కడ ఇచ్చారు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. మరి ఆ రోజు నుంచి ఇప్పుడు వరకు కూడా ఇది పక్కా ఇల్లు నిర్మాణానికి నోచుకోలేదు. ఇల్లు ఉన్న చోటేమో రోడ్లు లేదు, మంచినీరు సౌకర్యం లేదు, ఎలక్ట్రిసిటీ లేదు. ఇల్లు లేని చోటేమో అందరూ పబ్లిక్ టాయిలెట్స్కి వెళ్ళటానికి రోడ్లును, మందు కొడటానికి రోడ్లును, ఇంకా అసంఘ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తానికి రోడ్లు ఇచ్చారు. శిథిల వ్యవస్థలో ఈ అన్ని హౌసెస్ అన్ని కూడా శిథిల వ్యవస్థలో ఉన్నాయి. ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉంది, ఎమ్మెల్యే ఏం చేస్తూ ఉన్నాడు, మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ కానీ, మేయర్ కానీ, మరి టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానివ్వండి, పబ్లిక్ హెల్త్ వాళ్ళు కానివ్వండి, హౌసింగ్ డిపార్ట్మెంట్ పీడీ కానివ్వండి, వీళ్ళంతా ఏం చేస్తూ ఉన్నారు అనేది మాకు ప్రశ్న. ఎందుకంటే ప్రజల పక్షాన ప్రజలు లక్షలాది రూపాయలు ఇక్కడ పెట్టి కట్టుకుంటే వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నిర్మాణం చేసి ఇవ్వలేకుండా వాళ్ళ కాంట్రాక్టర్ల దగ్గర లంచాలు తీసుకొని కాంట్రాక్టర్లు ఊరు వదిలి వెళ్ళిపోయే పరిస్థితిలో, కాంట్రాక్టర్లు లబ్ధిదారుల దగ్గర డబ్బులు దండుకొని వెళ్ళిపోతే దాంట్లో వాటాలు పంచుకుంటానికి మాత్రమే ఎమ్మెల్యేలు, మేయర్లు, నాయకులు, ఆఫీసర్స్ అందరూ ఉన్నారు. కానీ ప్రజల పక్షాన ఎవరు లేరు అనేది చాలా స్పష్టంగా ఇక్కడ కనబడతా ఉంది. మేము ఎవరిని విమర్శించడానికి కాదు, ప్రజల పక్షాన ప్రజా సమస్యల్ని పరిష్కరించాలి. రెండు వేల తొమ్మిది ఇవాళ రెండు వేల ఇరవై మూడు ఎండింగ్కి వచ్చాం. దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అవుతున్నా కానీ ఈ యొక్క ప్రభుత్వం కానీ, మరి ఇప్పుడు వచ్చినటువంటి ఎమ్మెల్యే నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు గడిచినప్పుడు కూడా ఇక్కడ ఏమీ కూడా అభివృద్ధి అనేది లేదు. ఓ అభివృద్ధి చేసాం, ఇన్ని వేల ఇల్లు ఇచ్చామనేటువంటి ఓ ప్రచారం చేసుకున్నటువంటి ఎమ్మెల్యేకి కనీసం కళ్ళు తెరిచి ఒకసారి ఇక్కడికి వచ్చి ఇన్స్పెక్షన్ చేయాలని గారు, ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజల డబ్బులన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి, నీకు ఇచ్చినటువంటి కమిషన్లు కూడా ఇక్కడే ఉన్నాయి, ఒకసారి ఆలోచన చేసి ఇవన్నీ కూడా ఈ సమస్యలు తక్షణం పరిష్కారం చేయాలని చెప్పేసి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. కాని పక్షంలో తగిన సమయంలో మీకు గుణపాఠం చెప్తానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తా ఉన్నాం.